Hi hello friends, welcome back to Nisanth 2021 vlogs. అందరూ ఎలాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో అయితే మేము ఉండాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మన ఛానల్ అయితే పరిచయం చేయండి ఫ్రెండ్స్. ముందు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసుకోండి. అలాగే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇది నేను మీషోలో తీసుకున్న డ్రెస్ అనమాట, 3 పీస్ సెట్. చాలా అంటే చాలా బాగా వచ్చింది. కలర్ లైట్ కలర్ అయినా నాకు డామినేట్ అంటే నాకు సూట్ అవ్వదేమో అనుకున్నాను, కాకపోతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. తెలిసిందే కదా, ఎక్కడికైనా వెళ్దామంటే మాకున్న అతి పెద్ద ప్రాబ్లం ఆటోలు అయితే సరిగ్గా ఉండవు. దానివల్ల నేను చాలాసేపు వెయిట్ చేస్తున్నాను. నేనైతే మా ఇద్దరు పిల్లల్ని అయితే స్కూల్కి అయితే పంపించేసి మా చిన్నోడిని అయితే తీసుకొని వెళ్తున్నాను అనమాట. అసలు ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అంటే నేను ఎప్పుడు చెప్తాను కదా వీడియోస్లోని, జంక్షన్ దగ్గర దిగి షేర్ ఆటో ఎక్కానని చెప్పేసి అంటూ ఉంటాను కదా. అందుకే అక్కడేమో వచ్చి అమ్మవారి టెంపుల్ ఉందన్నమాట. శ్రీ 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 పైడితల్లి అమ్మవారి టెంపుల్ అనమాట. అమ్మవారి ఈరోజు టెంపుల్ దగ్గర అమ్మవారి పండుగ అయితే చేసుకుంటారు. మా చుట్టూ ఉన్న ఊర్లే కాకుండా ఎక్కడెక్కడ వాళ్ళు వస్తారనమాట. ఎందుకంటే అది రోడ్ సైడ్ ఉంటుంది కదా, అది హైవేకి దగ్గరగా ఉంటుంది టెంపుల్ కాబట్టి చాలామందికి తెలుసు, చాలామందికి ఫేమస్ అనమాట. చాలామంది మొక్కులు అవి కూడా మొక్కుకుంటారు. మేము ఆ గుడికి అయితే వెళ్దామని చెప్పేసి నేను మా బుడ్డని తీసుకుని అయితే వచ్చాను. అక్కడ మేము ఇలా వచ్చామో లేదో అప్పుడే ఘటాలు అవి రావటం వల్ల ఏమొచ్చి మాకైతే లైన్ అయితే చాలా అంటే చాలాసేపు లైన్లోనే ఉండిపోయామన్నమాట. మా బుడ్డోడు గురించి తెలిసిందే కదా, ఎక్కడికైనా వెళ్ళామంటే వెళ్ళామా వచ్చేసామా అన్నట్టు ఉండాలి. కాకపోతే వాడు లైన్లో ఎక్కువసేపు ఉండడం వల్ల నన్ను కాస్త సతాయించాడని చెప్పొచ్చు. చాలా చిరాకు కూడా పడిపోయాడు. దానికి తోడేమొచ్చి కాసేపు మేము కునుకు కూడా తీసాడనమాట. లాస్ట్కి అయితే దర్శనం అయితే వదిలారు, దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడైతే ఫోటోలు వీడియోలు ఏం పెద్దగా తీయలేదు, ఎందుకంటే మనం గుడికి వెళ్ళినప్పుడు ఫోకస్ అనేది అమ్మవారి మీద ఉండిపోతే వీడియోల మీద చూసాం అప్పుడు మన మనస్ఫూర్తిగా పూజ చేసినట్టు అనిపించదు అనమాట నాకు. అందుకని చెప్పేసి అక్కడ కాసేపు ఫొటోస్ వీడియోలు అయితే బంద్ అయితే చేస్తాను. తర్వాత దర్శనం అయిన తర్వాత మళ్ళీ నా పని అయితే నేను మొదలు పెట్టాను అనమాట. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం అది కూడా. అక్కడైతే పూజ అయితే కంప్లీట్ చేయనీయలేదనమాట. అక్కడ పసుపు కుంకాలతో ఆడటం పూజ అయితే చేయనీయలేదు. అందుకని చెప్పేసి గుడికి ముందునేమో ఇలా అమ్మవారిని పెట్టారనమాట. అక్కడైతే చేయమన్నారు, అక్కడే చేయించాను. నేనైతే చేశాను పూజ అది కంప్లీట్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. నాకు మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నానని చెప్పవచ్చు. నేను వెళ్ళే టైంలో అక్కడ చాలా అంటే చాలా మొత్తం జనాలు ఉన్నారు గుడి చుట్టూ. కాకపోతే నేను పూజ చేసేటప్పుడు మాత్రం అసలు నాకు చాలా రిలీఫ్గా ఉందన్నమాట. చాలా ఖాళీగా అనిపించింది. మనస్ఫూర్తిగా పూజ చేశాననే ఫీలింగ్ అయితే వచ్చిందనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది. మా బొడ్డోడైతే ఎక్కడ మిస్ అయిపోతాడో అంతమంది జనాల్లో చాలా భయపడ్డాను. అందుకని చెప్పేసి నాది చున్నీ ఉంటుంది కదా, చున్నీ పట్టుకొని తిరిగేవాడు అనమాట. లాస్ట్కి అయితే పూజ అంతా మొత్తం కంప్లీట్ అయితే చేస్తాము. ఎండ అయితే విపరీతంగా కాస్తుందన్నమాట, చెప్పక్కర్లేదు. అక్కడ నేను చెప్పులు గుడి దగ్గర వదిలేసాను ఎండ కాస్తుందని. మళ్ళీ అంటే మేము అంటే చాలా దూరం వచ్చేసాము, మళ్ళీ కాలికి కాలుతున్నాయి అనమాట. ఎలా ఏంటి కాలుతున్నాయి అని చూసుకుంటే చెప్పులు మర్చిపోయామని చెప్పేసి అనుకున్నాను. మళ్ళీ వెనక్కి వెళ్ళి అయితే మళ్ళీ చెప్పులు అయితే తీసుకొని వచ్చాను. చాలామంది అంటారు గుడి దగ్గర చెప్పులు వదిలేసినా పర్లేదని, కాకపోతే ఎండకి చెప్పులు లేకపోతే అస్సలు అంటే అస్సలు వెళ్ళలేమని చెప్పేసి అనుకున్నాను. యాజ్ యూజువల్గా హైవే అని చెప్పాను కదా, హైవే అనమాట. యాజ్ యూజువల్గా ఎప్పటిలాగే మాకు ఆటో గురించి చూసాను, త్వరగా వచ్చిందనమాట ఈసారి ఆటో అయితే. మా బొడ్డోడిని తీసుకొని అయితే క్షేమంగా, అంటే వాడు కావాల్సినవన్నీ కొన్నాను. చాలా వరకు వీడియోలు చూపించాను లేదో తెలియదు కానీ బాగా అయితే దర్శనం చేసుకొని వచ్చేసాం ఇంటికి.